కదా, మేము ఎందుకు చెప్పాలి?
జోడు తీసే.
అంటే ఏం చెప్తారు?
ఇది మా
ఇల్లంతా తర్వాత చెప్తా అందరు.
వాడే
మరి అదే రీతి ఎలాగైనా వాడే కరెక్ట్ మంచి లెక్క. ఇలా చేత మన చెప్పంటే ఎక్కడ చెప్తాం, ఎక్కడ చెప్పాలి.
బాగా
అలాగా ఈ పక్క నుండి ఆ పక్క వెయ్యి. పూజలు అన్నప్పుడు కరెక్ట్. ఏమైనా తేగలు వస్తే కదా బాబు. మూడు ముద్దలు వండి మరి అక్కడ వెయ్యి.
జిల్లా, మరి జీ madugula మండలం, జీ madugula గ్రామ పంచాయతీ పరిధిలో సాడేకు సచివాలయం. నా పేరు కిముడు రాంబాబు, మరి సర్పంచ్ గారు. అలాగే ఈరోజు సాడేకు గ్రామంలో ఎనిమిది గ్రామాల్లో, ఎనిమిది గ్రామాల వాళ్ళు అందరూ కలిసి ఈ గొట్టి పండుగ అనేది ఆనవాయితీగా పూర్వం నుండి ఒకే దగ్గర గొట్టి పండుగ జరుపుకునేటవాళ్ళు. అలాగే ఈరోజు ఈ గొట్టి పండుగ అనేది మరి తరతరాలుగా ఈ గొట్టి మరి కూర్చొని గొట్టి పండుగ రోజున మరి ఒక గొల్లవాడికి కానీ, అలాగే బారికవాడికి కానీ ఈరోజు పాత వాళ్ళకి వీడ్కోలు చెప్పి కొత్త వాళ్ళకి నిర్ణయించడం జరుగుతుంది. అలాగే ఈరోజు మరి ఈ ఎనిమిది గ్రామాల వాళ్ళందరూ కూడా కలిసి మరి చాలా చక్కగా భోజనం అనేది ఏర్పాటు చేసుకొని ఈ సాడేకు గ్రామంలో వీళ్ళందరూ కూడా మరి పెద్దలు, చిన్నలు అందరూ కూడా, యూత్ కుర్రలు అందరూ కూడా సరదాగా ఆటపాటలతో మరి గొట్టి పండుగ అనేది ఘనంగా జరుపుకుంటున్నారు. దీనికి చాలా సంతోషకరం.
నా పేరు సురగం సంటిబాబు. మాది సాడేకు గ్రామము. మేము సంక్రాంతి పండుగ 3 రోజులు ఘనంగా జరుపుకుంటాము. భోగి, కనుమ, ముక్కనుమ 3 రోజుల పండుగ అయిపోగానే చివరి రోజున నాలుగో రోజు గొట్టి పండుగ జరుపుకుంటాము. గొట్టి పండుగ ఎలా జరుపుకుంటామంటే భజనలు, బుడియా వేషాలతో ఇంటింటి తప్పకెళ్ళి డబ్బులు, బియ్యము, అరిసెలు ఇలాట్లు తెచ్చి అందరం కలిసి ఒక దగ్గర, ఇంటింటి తండిన బియ్యాన్ని తెచ్చి ఒక దగ్గర వంటకాలు చేసి అందరూ ఐదారు వీధుల వాళ్ళు కలిసి ఒకే దగ్గర పిల్లలు, ఆడవారు, పెద్దవాళ్ళు అందరూ కలిసి వంట వండుకొని, అందరినీ కలుపుతూ ఒకే బంతుల మీద కూర్చొని తింటాము. ఈ ఆచారము ఎందుకంటే అందరు కూర్చొని ఉండటం వల్ల అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. గ్రామానికి సంబంధించిన పెద్దలు వాళ్ళు ఏంటంటే పాత వాళ్ళు నౌకర్లు కానీ, పశువులు కాసే గొల్లవాళ్ళు కానీ, ఇంకా ఏదైనా గ్రామానికి సంబంధించిన వాళ్ళకి పాత వాళ్ళని వీడ్కోలు పలికి కొత్త వాళ్ళని నిర్ణయించుకొని ఇప్పటి నుండి ఈ గడిచిన సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనం అందరం కూడా వేరే నిర్ణయాలు తీసుకుంటూ వారికి అందరికీ గ్రామస్తులు నిర్ణయించుకొని ఊర్లోని తలారని, పశువులు కాసే గొల్లలని, ఇంకా కొన్ని కొన్ని విధాలుగా కొత్త నిర్ణయాలతోని మేమందరం మాట్లాడుకుంటూ అప్పటి నుంచే కొత్త వాళ్ళని చేర్పిస్తూ వాళ్ళకి ఆ నిబంధనలు, ఆ పద్ధతులు చెప్పి అక్కడి నుంచి మేము ముగించుకుంటాం.